హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ స్వీట్ చేయడం చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీ, అంతే టేస్టీగా ఉంటుంది. ఎంత ఈజీగా చేసుకుంటామో అంతే టేస్టీగా ఉంటుంది అనమాట. ఇవి వెన్న అప్పాలు, అంటే వెన్నతో చేసినవి కాదు, నెయ్యి అప్పాలు అనమాట. దీన్ని వెన్న అప్పాలు అంటారు, నెయ్యి అప్పాలు అంటారనమాట. వీటిని వేయించడం కూడాను చాలా ఈజీ, ఒక్క మనిషితో అయిపోయే పని అనమాట. టేస్ట్ కూడాను అలాగే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడాను హ్యాపీగా తింటారు, అలాగే ఇష్టంగా కూడా తింటారనమాట. అంత మంచి రెసిపీని ఈరోజు మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వెన్నప్పాలు చేయడానికి తడి బియ్య పిండి ఉండాలి. అయితే ముందు రోజు నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే మరపట్టించుకోవాలన్నమాట. అలాగా పిండిని రెడీ చేసుకోవాలి. దీనికోసం ఇంకా పంచదార కూడా అవసరం ఉంటుంది. అంటే 2 కేజీలు బియ్యానికి కేజీ పంచదార ఖచ్చితంగా పడుతుందన్నమాట. అలాగే పావు కేజీ నెయ్యి వేసుకోవాలి. అలాగే దీంతో పాటు యాలకుల పొడి వేయాలి, పచ్చి పాలు ఉండాలి, అలాగే కొబ్బరి కూర కూడా ఉండాలన్నమాట. వీటన్నింటినీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను కేజీ బియ్యంకి సరిపడా కొలతలు చూపిస్తాను. కేజీ బియ్యంకి హాఫ్ కేజీ పంచదార వేసుకోవాలి. ఇది పావు గ్లాస్ అనమాట. పావు గ్లాస్తో 2 గ్లాసులు పంచదార వేసుకుంటే సరిపోద్ది. ఇలాగా పంచదార కొలిచిన తర్వాత ఇందులో పచ్చి పాలు వేసుకోవాలన్నమాట. ఈ పచ్చి పాలు కూడాను కేజీ బియ్యంకి అంటే హాఫ్ కేజీ పంచదారకి 150 ml పాలు పడతాయన్నమాట. ఈ పాలు కూడాను ఒకేసారి ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ పంచదార మొత్తం కరిగిపోకూడదు, హాఫ్ కరిగేలాగా చేత్తోనే ఇలాగా కరిగించుకోవాలన్నమాట. పంచదార మనం ఇప్పుడే ఎక్కువ కరిగించేస్తే వెన్నప్పాలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకు హాఫ్ మాత్రమే కరిగించుకోవాలి. చూసారా, ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మొత్తం పిండిని అయితే వేసుకోవాలి. చూసుకొని పిండిని వేసుకోండి. ఒకవేళ పిండి ఒక్కొక్కసారి పట్టకపోవచ్చు. ఒకవేళ పట్టలేదంటే ఇంకాస్త పాలైనా పంచదారైనా వేసి కలుపుకోండి. ఇలాగా మొత్తం అంతా కలిపిన తర్వాత ఫైనల్గా నెయ్యి వేసుకోండి. నెయ్యి కూడాను కొంచెం కొంచెం వేసుకుంటే మనకి పంచదార అలాగ అలాగా కరుగుతూ ఉంటుంది. అలా కరిగితేనే లోపల గుల్లదనం వచ్చి చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇలాగ నెయ్యి అంతా వేసేసిన తర్వాత వేయించి పెట్టుకున్న హాఫ్ చిప్ప కొబ్బరి చిప్ప అనమాట, దాని కూరనైతే వేసుకోండి. కేజీకి హాఫ్ చెక్క అనమాట కొబ్బరి కూరు, అది వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసి మొత్తం అంతా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఫైనల్గా కొంచెం యాలకుల పొడి వేయండి. అలాగే మిగిలి ఉన్న నెయ్యిని కూడా వేసుకోవాలన్నమాట. నెయ్యి చెప్పాను కదా, 2 కేజీలకి పావు కేజీ చొప్పున. ఇప్పుడు నేను తీసుకున్న కేజీ బియ్యంకి అర్ధ పావు అనమాట, అంటే 125 ml నెయ్యి అయితే పడుతుందన్నమాట.
చూసారా, కలిపేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోద్ది. వంట చేస్తున్నప్పుడు ఇలా కనిపించాలి. చూసారా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది బాగా వేడిగా ఉండాలి. చిన్న చిన్న పిండిని తీసుకుని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలు, వేడిగా ఉన్న నూనెలో వేసేయండి. వేసేసిన తర్వాత ఇది వేడిగా ఉంటే పైకి వచ్చేస్తుంది అనమాట. చూసారా, పైకి వచ్చినప్పుడు రెండో వైపు తిప్పండి. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, సెకండ్స్లోనే వేగిపోతుంది అనమాట. ఇలాగ రెండో వైపు తిప్పిన తర్వాత రెండో వైపు కూడాను లైట్గా బ్రౌన్ కలర్ వస్తే చాలు అనమాట. వచ్చిన తర్వాత తీసేయండి. ఎక్కువగా ప్రెస్ చేయకండి. తీసేసిన తర్వాత కూడాను జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తే చాలు అనమాట. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకుంటూ ఇలా తీసుకుంటూ ఉండాలి. ఇవి చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్ది. ఒక్క మనిషితో చేయాల్సిన పని అనమాట. ఇంత టేస్టీగా ఇంత సింపుల్గా చేసుకునే ఈ రెసిపీని మీరు ఎందుకు ట్రై చేయకూడదు? అయితే ట్రై చేస్తారా? ట్రై చేసేసి మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వెన్నప్పలను వేడి మీద తింటుంటే బయట క్రిస్పీగా లోపల వెన్న తింటున్నట్లే ఫీలింగ్ వస్తుంది అనమాట. అంత బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. Bye bye.